YSR Congress party PAC member మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఆదేశాల మేరకు మోంతా తుఫాన్ కారణంగా జలమయమై నీట మునిగిన ప్రాంతాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్నా కన్వీనర్ కొత్త మాసు శివ, ప్రముఖ న్యాయవాది, పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్ సందర్శించారు. ముప్పు ప్రాంత వాసుల కుటుంబాలకు ఆహార పొట్లాలు అందజేశారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో వైసీపీ నాయకులు, కార్యకర్తలు సహాయక చర్యలలో పాల్గొనాలని బొల్లా బ్రహ్మనాయుడు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ మెంబర్ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఆదేశాల మేరకు మోంతా తుఫాన్ కారణంగా జలమయమై నీట మునిగిన ప్రాంతాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్నా కన్వీనర్ కొత్త మాసు శివ, ప్రముఖ న్యాయవాది, పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్ సందర్శించారు. ముప్పు ప్రాంత వాసుల కుటుంబాలకు ఆహార పొట్లాలు అందజేశారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో వైసీపీ నాయకులు, కార్యకర్తలు సహాయక చర్యలలో పాల్గొనాలని బొల్లా బ్రహ్మనాయుడు పిలుపునిచ్చారు.